నమస్కారములు. మనిషి నిరంతరము కష్టాలు, బాధలు, సమస్యలతో సతమతమవుతున్నాడు. వాటి నుంచి బయటపడడానికి ఏ మార్గము లేదు. ఏ మార్గాన్ని ఎంచుకున్నా అది మనస్సును కష్టాల పాలు చేస్తుందే కానీ సమస్య మాత్రం పరిష్కారం కాదు. అందువలన మంత్రాన్ని జపించినట్లయితే మనలో ఉండేటువంటి కష్టాలు, సమస్యలు, బాధలన్నీ కూడాను తీర్చుకోవడానికి, తీసేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. ఈ మంత్ర సాధన అనేటువంటిది ఎందుకంటే, ఒక ఏనుగు అడవిలో సంచారం చేస్తూ చిక్కినటువంటి ప్రతి చెట్టును తొండముతో ఇరుస్తూ వెళ్ళిపోతూ ఉంది. ఆ తొండానికి ఒక పెద్ద దూలం ఇచ్చినట్లయితే దాన్ని పట్టుకొని నేరుగా అది వెళ్ళిపోతుంది. అది ఏ చెట్టును విరవడానికి అవకాశం లేదు. అదేవిధంగా మన మనస్సుకు ఎక్కడెక్కడో వెళ్ళిపోతూ ఏదేదో సంచారం చేస్తూ అన్నిటినీ మనకు సమస్యలు తీసుకొచ్చేటువంటి ఈ మనస్సు సరైనటువంటి రీతిలో ప్రయాణం చేయాలి అంటే దీనికి మంత్రం అనేటువంటిది ఒక సాధనగా మనకు ఉపయోగపడుతుంది. నిరంతరము మంత్రాన్ని జపిస్తూ పోవాలి. నిరంతరము మంత్రాన్ని ఎందుకు జపించాలి అంటే, ఒక అగ్ని ఉంది, తెలిసినా తెలియకపోయినా అగ్నిలో చేయి పెట్టినట్లయితే ఖచ్చితంగా కాలుతుంది. అదేవిధంగా ఈ మంత్రం అనేటువంటిది నీలో ఎటువంటి మనస్తత్వం ఉన్నా, ఏ రకమైనటువంటి వ్యవహారాలు చేస్తున్నా నిరంతరము మంత్రాన్ని జపిస్తూ ఉన్నట్లయితే మనస్సు అనేటువంటిది ఇతర ఆలోచనల వరకు పోకుండా కేవలము ఆ మంత్రం మీదనే మనస్సు ఏకాగ్రమవుతుంది. కాబట్టి క్రమేణా ఈ మంత్రం అనేటువంటిది అంతర్ముఖమైతా పోతూ ఉంటుంది. నిరంతరము జపిస్తున్నప్పుడు మనలో మనస్సుకు ఏకాగ్రత, మార్పు అనేటువంటిది సహజంగా జరుగుతూ వస్తుంది. ఇది అంతర్ముఖానికి వెళ్ళే కొద్దీ మనలో శాంతి, నిర్మలత్వము మనకు ఏర్పడుతూ వస్తుంది. శాంతి, నిర్మలత్వం ఉన్నట్లయితే మనసులో ఉండేటువంటి కష్టాలు, బాధలు, సమస్యలు అనేటువంటివి అన్నీ కూడాను అవి దూరం అవుతూ వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ మంత్రాన్ని జపిస్తున్నప్పుడు కలిగేటువంటి ముఖ్యమైనటువంటి ఉపయోగం ఏంటంటే, మనిషిలో ఇష్టము, అయిష్టము, మంచి, చెడు ప్రేమ, ద్వేషము అనేటువంటి ద్వంద్వాలు ఉంటాయన్నమాట. ఈ ద్వంద్వాలు అన్నిటిని కూడాను ఈ మంత్రాన్ని జపిస్తున్నప్పుడు ఈ ద్వంద్వాల యొక్క ప్రభావం అనేటువంటిది మనిషిలో తగ్గిపోతూ వస్తుందన్నమాట. ఎందుకంటే మనసు అనేటువంటిది మార్పు చెందుతూ వస్తుంది. మనసు మార్పు చెందుతూ రావడానికి మంత్రం యొక్క శక్తి ఆ పని చేస్తూ వస్తుంది. అందువలన ఇది నీకు తెలియకుండానే ఈ యొక్క మంత్రాన్ని జపిస్తున్నప్పుడు మన యొక్క మనస్సు అంతర్ముఖమవుతూ పోతూ ఉంటుంది. అంతర్ముఖమై వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ మనము మన జీవితాన్ని ఏ శక్తి అయితే నడిపిస్తూ ఉందో ఆ శక్తి అంతర్ముఖములో ఉంది. మనసు సహజంగా నిర్మలంగా ఉన్నప్పుడు లోపలుండేటువంటి దివ్యశక్తి సహజంగా మనస్సును లాగుతూ వస్తుందన్నమాట. ఈ మనస్సు లాగుతూ వచ్చినప్పుడు మనస్సు సహజంగా నిర్మలమైపోతుంది, ప్రశాంతత చెందుతుంది. ఎప్పుడైతే మనస్సు నిర్మలంగా ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు శక్తి అనేటువంటిది మనలో పనిచేస్తుంది. అందువలన అప్పుడు మనము సహజంగా నిర్మలంగా హాయిగా ఉంటూ ఆ ప్రశాంతత మీదనే దృష్టి ఉంచి అలాగే హాయిగా ఉండాలి. ఉన్నప్పుడు లోపల శక్తి అంతర్ముఖమైపోతా వస్తుంది. ఈ అంతర్ముఖమవుతున్నప్పుడు మనలో ఏమీ లేకుండా ఒక శక్తికి మనము అధీనమవుతూ పోతామన్నమాట.